అన్నయ్య, నేను ఏమి నేరం చేశాను? నేను ఎలాంటి యొక్క నీకు ఆపద ఘటింపజేశాను? ఏమంటున్నావు? నా గర్భమున పుట్టినటువంటి కుమారుడు నిన్ను చంపడమా? నిన్ను చంపడమా అన్నయ్య? అది నా కుమారుడు ఎప్పుడు జన్మిస్తాడు, నిన్నెప్పుడు చంపుతాడు? అది ఎంత కళ్ళ కదా అన్నయ్య.
ఏంటి
అన్నయ్య,
ఏంటి నాకెప్పుడు కొడుకు పుడతాడు, నిన్నెప్పుడు చంపుతాడా?
అన్నయ్య,
దేవకి శంభో శంకర, వివేకవలగిట్టి వాక్కులు వాక్కులు మొక్కుతామని
అన్నయ్య,
అవునా? వివేకవలగిట్టి వాక్కులు వాక్కులు మొక్కుతామర్యాద జ్ఞానావాణి పలకలేదా? జ్ఞానావాణి పలకలేదా? ఆ ప్రాణవాసి ఎవరికి కాదా? ఆ ప్రాణవాసి ఎవరికి కాదా?
హర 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 హర.
కలుగు బాబు. వసేయ్, వివేకి వల్ల చెబుతున్నావేమి? గగనవాణి పలికలే, ఆకాశవాణి పలికలే. ఏమన్నది? నన్ను చంపుతనున్నది. నీకు పుట్టబోయేటువంటి వారు నన్ను చంపరట. వివేకి వలె ఏమి తెలియని దాని ప్రకారము చెబుతున్నావేమి? నా ప్రాణము నాకు తీపి కాదా? కాదా?
అన్నయ్య,
వదల, అమ్మ తోడు అడ్డంగా నరుకుతా.
బావయ్య, అట్టి ఆకాశవాణి చెప్పిన మాటలు విని నీ యొక్క తోడబుట్టిన చెల్లెలను చంపుతున్నావా? కానీ ఒక్క మాట బావయ్య. ఏయ్ బావయ్య,
గట్టిగా
బయలు పలికినా ఆ ఆ బయలు పలికిన పలుకులు పంతగించి చెల్లెలిన్ వధించుతా చెల్లునయ్యా. నిలతగుంగుచు కుమారుడు నిన్ను చంప నిత్యమౌనయ్యా.
విడుమయ్య మ్రక్కదనయ్యా.
విడువుమయ్యా మృకెదనయ్యా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఛీ!
భావయ్య, బయలు అనగా అట్టి ఆకాశవాణి చెప్పిన మాటలు విని మధ్యలో రథము ఆపి నీ యొక్క తోడబుట్టిన చెల్లెను చంపుతున్నావు. అది నీకు ధర్మము కాదు భావయ్య, మమ్మల్ని వదిలిపెట్టుము.
అంటే బయలు పలికిన పలుకులు పంతగించి చెల్లెల్ని వధించి నీకు చెల్లునయ్యా. బయలంటే ఆకాశవాణి. ఆకాశవాణి ఏదో పలికాది బావా, అట్టి మాటలు నీ మనసులో పెట్టుకుని మమ్ముల నీ పట్టణము పిలిపించి అతి వైభవపేతముగా చీన చీనంబరములు వజ్ర వైడూరములు పెట్టావు.
అవును
ఇంత వైభవం చూసుకుని ఆకాశవాణి చెప్పినందుకు మమ్మల్ని చంపడానికి నీకు తగునా బావా, మర్యాద తగునా బావ అంటున్నావా?
అవును భావ.
ఏయ్, మర్యాద కాదురా ఓరి వసుదేవా,
బావగారు
అది నా శత్రువు, ఆ జన్మ శత్రువురాలు. ఒరేయ్, నీ కట్న కానుకలు పెట్టా.
ఏమిటి భావ?
ఏయ్, నీకు కట్న కానుకలు పెట్టాను, నీకు మణి కిరీటము పెట్టాను, అది నా తప్ప?
అవును పెట్టావు, తప్పేం లేదు.
వసేయ్! దేవకి, దేవకి, నీకు చీని చీనాంబరములు, పట్టు వస్త్రము, బంగారు జరి దాపిన పట్టు వస్త్రము పెట్టాను, అది నా తప్ప అని?
లేదు అన్నయ్య,
ఆవుల మందలు, గోవుల మందలు, ధనము, ద్రవ్యము, పశి పదార్థము, భూములు, జాగలు, మేడలు, మిద్దలు ఇచ్చాను, అది నా తప్ప? నీకు పుట్టబోయేవాడు నన్ను చంపుతాడట. నన్ను అరివీర భయంకర శత్రుమరణ వీరమార్తండ తేజుడు, వీరమార్తండ తేజుడను, శత్రు భయంకరుడను, అసమాన బలుడను.
అన్నయ్య,
నీకు పుట్టబోయేవాడు నన్ను చంపునట. ఏ? ఎలా వదిలిపెడతా?
అన్నయ్య,
నీ కంఠము తెగ నరుకుతా.
వలదు అన్నయ్య, వలదు అన్నయ్య, ఒక్కసారి నా మాట ఆలకించండి అన్నయ్య. అన్నయ్య, అన్నా, నీదు శుభంబు నీ ఘనత అన్నయ్య, నీదు శుభంబు నీ ఘనత, నీ రసికత్వము నీదు క్షేమము. ఆ నీ క్షితి పాలన నీదు సౌఖ్యము అనుదినంబున బదిల్ మనసుగొని నీ సోదరిని చంపుట, సోదరిని నన్ను చంపుట చూడు మొక్క కృప నీకు మ్రొకెదా. అన్నా ఆ ఆ ఆ
తమ్ముడు.
నీదు శుభంబు అన్నయ్యా, నీదు శుభంబు నీ ఘనత నీ రసికత్వము నీదు క్షేమము నాదు మనంబున ఆ ఆ సోదరిని నన్ను చంపుట, సోదరిని నన్ను చంపుట చూడు ముసకృప నీకు మృకెదా. అన్నా ఆ ఆ ఆ
ఏమే దేవకి?
అన్నయ్య, నీదు శుభము, నీ ఘనత, నీ రసికత్వము, నీదు క్షేమము. అందులకు నన్ను చంపినా నీవే, నన్ను రక్షించినా నీవే.
నా మనములోన మా అన్న చల్లగుండాలి
నా మనంబులోన ఏమంటాను కదా, నా మనంబులోన ఏమంటాను కదా, మా అన్న ఇళ్ళకాలం చల్లగుండాలి, మా అన్నయ్య నిండు నూరేళ్ళు బ్రతకాలి, నీ క్షేమమే నేను కోరుతాను. కానీ నీవు చావాలని, నీవు నష్టపడాలని ఏ ఏ రోజు కూడా నా మనమ్మున లేదు అన్నయ్య. అది నా ఆత్మసాక్షిగా నువ్వు చల్లగా ఉండాలి. ఆ కుమారుడు పుట్టబోడు, నిన్ను చంపబోడు అన్నయ్య. నా అన్నా
ఆ?
విడువోమి అన్నయ్య, విడువోమి అన్నయ్య, జడకేలా వలగొని విడువోమి అన్నయ్య, విడువోమి అన్నయ్య, జడకేలా వలగొని అన్నయ్య. మెడతెగా వేయగా మెడతెగా వేయగా బొడమేయటూలాబుని విడువోమి అన్నయ్య.
ఆ, ఓకే ఓకే.
చూడు, నా యొక్క జడను నీ చేతిలో పట్టుకుని నన్ను చంపబూనుతున్నావు. నా మెడతెగ వేయుట నీ మనస్సు ఎలా అలా కోరుతున్నది అన్నయ్య, ఎలా ఒప్పుతున్నది అన్నయ్య?
ఎలా ఒప్పినదని పలుకుతున్నావా? వసే దేవకి,
మెడతెగా వేయుట బొడమేయటూలా అరుణా నా మెడ తెగ వేయడానికి నీ మనసు ఎలా రాయిని చేసుకున్నావన్నయ్య?
వసే దేవకి, ఏమే సోదరి, అసలు నిన్ను సోదరి అనడము నా బుద్ధి తక్కువ, సిగ్గు తప్పిన దాన, లజ్జ విహీనురాల, అసమాధమ కుల సంజాతురాల.
కంటికి రెప్పలాగా చూసుకున్నటువంటి వాడివి అన్నయ్య.
వసే పడతిర మరమాట నుండి పాకే
అన్నయ్య,
పడతిర మరమాట నుడవక గగనంబు గగనబాను లొల్లి ఎవరు లొల్లి పెడితే వాళ్ళని చంపుతా, కోస్తా, నరుకుతా.
పొడతిర మరమాట నడుమక గగనంబు. గగనవాణి ఏమన్నది?
ఏమన్నాది?
అరివీర భయంకరుడను, నవఖండ భూమండల మకుట తట్ట కట్టిత నిరంతర నిరాళిత పాత పంతేరు ఉండను, నిజముట శూరవరేణ్యులకు నా యొక్క సేన పరివారమునకు అధినాయకుడను, అమరలోక విజేతను, మథురా నగర నేతను. నీకు పుట్టబోయేవాడు నన్ను చంపుతాడ. మరి వాడు పుట్టక ముందే దాని తల దాన్ని కుత్తుక త్రెగ నరుకుతా.
వలదు బావయ్య, వలదు.
వదలా వదలా.
చూడండి. అవునవును బావయ్య. తగునయ్య స్త్రీ అత్త తగులు దీని వలింపా, తగునయ్య స్త్రీ అత్త తగులు దీని వలింపా. గగనంబు బల్కూట ఘనతేనా బావా. గగన బల్కూట ఘనతేనా మొక్కెదా. చూడు బావయ్య, అట్టి ఆకాశవాణి చెప్పిన మాటలు విని రథము ఆపి తరపైన పడవేసి నీ యొక్క చేతిలో ఖడ్గము చేత చలిపించి నీ చెల్లెలను చంపబోతున్నావు. అదంతయు కల్లయు బావయ్య.
కళ్ళ ఛై వెధవ.
అవును, నా మాట విను, అదంతా కల్లయు.
ఒరేయ్, నీవు నాకు నీతులు చెప్పొచ్చావా?
ఏమి ఏమిటి బావా,
నీవు ఒరేయ్, నీ వయసంతా లెక్క పెడితే నా అనుభవం అంత కాదు నీది.
ఏమిటి బావగారు?
నీ వయసంతా లెక్కెడితే నా అనుభవం అంత కాదు. అలాంటిది నీవు నాకు సమతము చెబుతావా?
అన్నయ్య,
ఏయ్,
వెళ్ళదు అన్నయ్య.
నీకు ఎదురాడేవాడని కాదు బావయ్య.
నా కళ్ళల్లోకి ఏయ్ విను, నా కళ్ళల్లోకి చూసి చూసి సూటిగా సూటిగా మాట్లాడను నీవు నా మాటకి ఎదురు చెబుతావు. నీతి శాస్త్రములు నాకా? ఒరేయ్, నటుబాటు నీ మాట పగతు నటుబాటు నీ మాట నటుబాటు నీ మాట పగతు.
నీ మాట ఒరేయ్, నీ మాటే నగుబాటురా, లోకము నవ్వుతుందిరా. నీవెంతటి వాడివిరా తులువా, సహించేవాణ్ణి కాదు. దాన్ని
సర్వేశ్వర
త్రగవేస్తా.
అన్నయ్యా, అన్నయ్యా, మాడాల పిలిచియు మర్యాద చేసియు, మాడాల పిలిచియో మర్యాద చేసియో మాడాల పిలిచియో తోడా పుట్టిన నన్ను దున్నుమాట ధర్మ మగునా. తోడా పుట్టిన నన్ను దున్నుమాట ధర్మ మగునా. అన్నయ్య, మాడాలర్పించి అంటే పట్టు వస్త్రములు, చక్కనటువంటి మణిభూషణములు, చీని చీదాంబరములెల్ల మాకు ధరింపు చేసి, షడ్డ శోభితమైన అన్నమును గుడుంబ చేసి, అల్లారు ముద్దుగా అర్చుకుని రథం పైన తీసుకువచ్చుచున్నావు. అంతలో ఆకాశవాణి ఏమి చెప్పిందో మాకు తెలియదు, మేము వినలేదు.
ఒసేయ్ దేవకి, వినలేదా?
అందులకు ఇప్పుడు నన్ను చంపు వినలేదు అన్నయ్య,
వినలే బాబు, వినలే.
వినలేదా?
వినలేదు అన్నయ్య.
మతమెక్కినదా, మతి తప్పినదా? వినలే.
తోడా పుట్టిన నన్ను దున్నుమాట ధర్మ మగునా. అన్నా తోడబుట్టిన నన్ను ఒక క్షీరమురుగోని బతికినటువంటి వారము, అల్లారు ముద్దుగా బతికినటువంటి వారము, చిన్ననాట నుండి కంటికి రెప్ప ఏ విధముగా కాపాడుకున్నాదో ఆ రీతిగా నన్ను కాపాడుకున్నటువంటి వాడివి. ఇవాటి రోజున నన్ను చంపబోనుచున్నావు, నీకు ధర్మము కాదు అన్నయ్య.
జగన్నిసుతుడు దండించుకున్న తపైనా, ఆ జగన్నిసుతుడు దండించుకున్న తపైనా, ఆ పాడుకొనగ నిన్ను వీడా వ్యక్తము, ఆ పాడుకొనగ నిన్ను వీడా వ్యక్తము, ఆ జడనిసుతుడు ఒసేయ్ దేవతి, చేడది సుతుడు నన్ను చండించినట భయలు. నీ కొడుకు నన్ను చంపుతాడని ఆకాశవాణి చెప్పారు. నేను ఎలా ఊరుకుంటాను? బయటగా ఏడున్నాడు?
చూడండి,
ఆ దేవి,
వీడు మూర్ఖుడు.
అవును
ఇటువంటి వాడికి ఏదైనా అపాయం చే అపాయం మనం తప్పాలన్నా ఏదైనా ఉపాయం చెప్పి తప్పించండి.
సరే,
మనం బయ బయటపడమే కర్తవ్యం.
వాడు తోడబుట్టిన చెల్లెలను చూడకుండా నిన్ను చంపుతున్నాడు దేవి.
అవును నాదా,
సరే, ఏదన్నా ఒక ఉపాయము చెప్పి ఇట్టి గండం నుండి మనం తప్పించుకుని వెళదాం. ఇక్కడ ఉండు బావయ్య, ఒక్క చిన్న మనవి.
చెప్పండి.
ఏమి?